హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా YSR Cheyutha EBC Nestham పథకాలకు సంబంధించి డబ్బులను ఈ రోజు నుంచి ఏ ఏ జిల్లాల వారికి పడుతున్నాయో విత్ ప్రూఫ్తో సహా నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అలాగే ప్రూఫ్ కూడా మీకు నేను ఈ వీడియోలో చూపిస్తాను. కాబట్టి వీడియోని మీరు స్కిప్ చేయకుండా పూర్తిగా అయితే చూడండి. ఏ ఏ జిల్లాల వారికి ఈ రోజున ఖాతాల్లోకి పడుతున్నాయి, ఈసీ దీనికి ఎలా అనుమతి ఇచ్చింది, విషయాలన్నీ కూడా క్షుణ్ణంగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి మహిళలకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికీ అప్పుడు మిస్ అవ్వకుండా రెగ్యులర్గా మీరు ప్రతి చిన్న అప్డేట్ను కూడా తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేస్తే నేను కూడా కొంచెం సాటిస్ఫై అవుతాను. అలాగే వాళ్ళందరూ కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. గవర్నమెంట్ నుంచి ప్రతి చిన్న అప్డేట్ కూడా ఎప్పటికప్పుడు రెగ్యులర్గా పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే గంట సింబల్ వస్తుందండి. దానిపైన క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ పైన మీరు ఎనేబుల్ చేసుకోండి. అప్పుడు ప్రతి చిన్న అప్డేట్ కూడా డైరెక్ట్గా మీ యొక్క ఫోన్లోకే వస్తుందన్నమాట. ఇక మనం లేట్ చేయకుండా ఈ రోజున చేయూత EBC Nestham పథకాలకు సంబంధించి మహిళలకు సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ని పూర్తిగా చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం మహిళలకు అనగా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా సంవత్సరానికి 18,750 రూపాయల చొప్పున నాలుగేళ్లలో 75,000 రూపాయలను నేరుగా వారి అకౌంట్లోకి వేస్తామని ప్రకటించిన విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగిన వారికి 4 విడతల్లో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం 75,000 రూపాయలనైతే ఇవ్వడం జరుగుతుంది. ప్రస్తుతానికి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా రీసెంట్లీ మనకు నాలుగో విడత 18,750 రూపాయలను అనగా YSR Cheyutha పథకానికి సంబంధించిన నిధులను అయితే విడుదల చేసింది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం. ఈ నిధులు అనేది మనకు దాదాపు 28 లక్షల మంది ఖాతాలలోకి విడుదల చేసింది. ఈ 28 లక్షల మంది ఖాతాలలోకి విడుదల చేసినటువంటి ఈ యొక్క YSR Cheyutha అమౌంట్ చూసుకుంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా 50% మందికి అయితే డబ్బులు క్రెడిట్ అయ్యాయి. ఇంకా 50% మందికి ఇంకా క్రెడిట్ కాలేదు. అయితే డబ్బులు విడుదల చేసేటప్పుడు సీఎం జగన్ గారు ఎన్నికల కోడ్ అనేది మరో 4 రోజుల్లో వచ్చేస్తుంది కాబట్టి అందుకే మనం ముందుగా ఈ యొక్క కంప్యూటర్లో బటన్ అయితే నొక్కుతున్నాము. ఎన్నికల కోడ్ వచ్చినా సరే ఈసీ అనుమతితో మనం అమలు చేస్తాం స్కీమ్ని అయితే చెప్పారన్నమాట. సో దీని ప్రకారం మనం క్లారిటీగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఈ రోజున మనకు చేయూత పథకానికి సంబంధించి మీరు క్లారిటీగా స్క్రీన్ పైన చూడొచ్చు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు హీర మండలం మనకు ఎమ్మెల్యే అయితే ఈ విధంగా మనకు చెప్తున్నారన్నమాట. అలాగే గుడివాడ రూరల్లో కూడా ఈ రోజున ఎంపీపీ గద్దె పుష్పవాణి కూడా అయితే మనకు ఈ యొక్క YSR Cheyutha పథకానికి సంబంధించి మనకు చెక్కులు అయితే పంపిణీ చేస్తున్నట్టు మనకు అప్డేట్స్ అయితే ఉన్నాయన్నమాట. అలాగే వేలేరుపాడు పోలవరం నిర్వాసితులకు అండగా ఉంటామని పోలవరం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థిని తెల్లం రాజలక్ష్మి అన్నారు. మనకు ఈ దీనికి సంబంధించినటువంటి ఆ పూర్తి వివరాలు కూడా అయితే మనకు ఇక్కడ ఇచ్చారన్నమాట. అలాగే ఎర్రగుంట్లలో కూడా మనకు ఈ రోజున డబ్బులు అయితే పడతాయన్నమాట. పులివెందుల రూరల్లో కూడా అయితే మనకు ఈ యొక్క డబ్బులు, చేయూత డబ్బులు అయితే మనకు పడతాయన్నమాట. అలాగే దాంతోపాటు చింతకొమ్మల దిన్నెలో కూడా మనకు కొండాపురంతో పాటుగా పడతాయన్నమాట. అలాగే కొత్తూరు, కుక్కునూరు, సో ఆ ప్రాంతాల్లో కూడా మనకు ఈ యొక్క చేయూత డబ్బులు అయితే మనకు పడతాయన్నమాట. అలాగే వీటితో పాటుగా మనకు నెల్లిమర్ల, సో నెల్లిమర్లలో కూడా మనకు ఈ యొక్క చేయూత పథకానికి సంబంధించినటువంటి డబ్బులు అయితే మనకు ఈ రోజున పడతాయి. తిరుపతి జిల్లాలో కూడా మనకు ఈ యొక్క అమౌంట్స్ అయితే మనకు క్రియేట్ అవుతాయి అన్నమాట. అలాగే మనకు జీలుగుమల్లి ఆ ప్రాంతంలో కూడా మనకు బుట్టాయగూడెంలో కూడా మనకు పడతాయన్నమాట. మామిడి కుదురు వాటిలో కూడా మనకు ఈ రోజున మనకు అమౌంట్ అయితే మనకు క్రెడిట్ అవుతుంది అనమాట. అలాగే వీరఘట్టం, అలాగే మనకు అనకాపల్లి జిల్లా, అలాగే నెల్లూరు జిల్లా, రాపూరులో కూడా అయితే మనకు ఈ రోజున అమౌంట్స్ అయితే క్రియేట్ అవుతాయండి. సో అలాగే మనకు ఆ రాపూరులో చూసుకుంటే డక్కిలి ఈ ప్రాంతాల్లో కూడా మనకైతే పడతాయి. రంపచోడవరం, సో ఈ ప్రాంతాల్లో కూడా ఈ రోజున డబ్బులు అయితే పడతాయి అన్నమాట. సో అలాగే మనకు వచ్చేసి ఆ సిఎస్పురం అంటే పామూరు దగ్గర సిఎస్పురం, కనిగిరి రూరల్, సో ఈ ప్రాంతాల్లో కూడా పడతాయి. పామూరులో కూడా అయితే మనకు ఈ యొక్క అమౌంట్స్ అయితే మనకు పడతాయి అన్నమాట. సో తర్వాత వచ్చేసి మనకు చూసుకున్నట్లయితే పొదిలి రూరల్, సో ఈ ప్రాంతంలో కూడా మనకు ఈ రోజు చెక్కులు అయితే పంపిణీ ఉంటుందన్నమాట. సో మనకు డైరెక్ట్గా వాళ్ళ ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయన్నమాట. అయితే తర్వాత వచ్చేసి మనకు ఇచ్చాపురం, కవిటి ఇచ్చాపురంలో కూడా మనకు అమౌంట్స్ అయితే క్రియేట్ అయితే అవుతాయన్నమాట. సో ఇచ్చాపురంలోనే మనకు దాదాపు చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పార్వతీపురం మన్యం జిల్లాలో కూడా అయితే పడతాయన్నమాట. అలాగే తర్వాత వచ్చేసి మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి తణుకు, సో మనకు అలాగే బాపట్ల ఈ ప్రాంతాల్లో కూడా మనకైతే మనకు పడతాయన్నమాట. సో తర్వాత అత్తిలి ఈ ప్రాంతాల్లో కూడా మనకు ప్రస్తుతానికి చేయూత అమౌంట్స్ అయితే మనకు విడుదల చేస్తున్నారన్నమాట. తర్వాత మనకు పాయకరావు పేట కూడా మనకు అయితే పడుతుందన్నమాట. నాలుగో విడత నిధులు అయితే మనకు విడుదలైతే చేస్తున్నారన్నమాట. అలాగే మనకు ఈ రోజున పడేటువంటి డబ్బులు చూసుకున్నట్లయితే ఇంకా మనకు ఈ యొక్క రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు మనకు కడప జిల్లాలో, అలాగే అమలాపురం కూడా మనకు ఈ యొక్క పథకానికి సంబంధించినటువంటి మనకు గుడివాడ, హిందూపురం ఈ ప్రాంతాల్లో కూడా మనకు ఈ యొక్క డబ్బులు అయితే పడతాయన్నమాట. సో మనకు సర్వేపల్లి, మనకు సోందేపల్లి, సో వీటిలో కూడా మనకు ఈ యొక్క అమౌంట్స్ అయితే మనకు క్రియేట్ అయితే అవుతూ ఉన్నాయి. సో ఈ రోజునైతే మీరు వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి చెక్ చేసుకోండి. మీరు ఖచ్చితంగా ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాల వారు ఎవరైనా ఉంటే ఒకసారి మీరు మీ ఖాతాలో డబ్బులు అయితే క్రియేట్ అనేది అయిపోయాయి. ఒకసారి మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్స్కి వెళ్ళేసి చెక్ చేసుకోండి. అలాగే చాలామంది ఏం చేస్తున్నారంటే బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబర్ అనేది లింక్ లేదండి. ఆ లింక్ లేకపోవడం వల్ల డబ్బులు అనేది విడుదల చేసినప్పటికీ మీ ఖాతాల్లోకి ఇంకా కూడా క్రెడిట్ అనేది కాలేదు. కాబట్టి మీరు ఏం చేస్తారంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో చెక్ చేసుకోండి. వీడియో కింద మీకు ఒక లింక్ ఇస్తానండి, ఆ లింక్ని క్లిక్ చేసుకొని మీ స్టేటస్ చెక్ చేసుకోండి. మీ స్టేటస్ అనేది చెక్ చేసుకుంటే మీకు ఏ బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు క్రియేట్ అయ్యో తెలుస్తుంది. ఎందుకనంటే మనకు ఆధార్ ఆధారిత పేమెంట్స్ అనేది మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది చేస్తుంది కాబట్టి మీ యొక్క ఆధార్ కార్డుకి లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్ ఏది ఉంటుందో దానికి ఆటోమేటిక్గా డబ్బులు వెళ్ళిపోతాయి. మీరేమో స్టేట్ బ్యాంక్ ఇచ్చారనుకోండి, మీ ఆధార్ కార్డుకి ఏమో NPCI link Union Bank link అయిందనుకోండి, మీ ఆధార్ కార్డుకి లింక్ అయిన బ్యాంక్ యూనియన్ బ్యాంక్ కాబట్టి దాంట్లో అమౌంట్ పడిపోతుంది. స్టేట్ బ్యాంక్లో మీరు ఇచ్చినా సరే దానికి అమౌంట్ పడవు అనమాట. సో ఎట్లాంటి మిస్టేక్స్ అనేది మనకు కనిపించాలంటే మీరు ఖచ్చితంగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఎక్కడ మీరు ఏ అకౌంట్లో డబ్బులు క్రియేట్ అయ్యో తెలుసుకోవాలంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను కదా, ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పినటువంటి ప్రాంతాల్లో చేయూత డబ్బులతో పాటుగా ఎవరైతే అగ్రవర్ణ పేద కులాలకు సంబంధించినటువంటి మహిళలు ఉంటారో, 45 నుంచి 60 సంవత్సరాల వయసు కలిగినటువంటి ఈ యొక్క ఈబీసీ నేస్తం పథకానికి సంబంధించిన మహిళలు ఉంటారో అటువంటి వారందరికీ కూడా ఈ రోజున మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు ఖాతాలలోకి అయితే విడుదల చేస్తుందండి. ఇంతకీ డబ్బులు ఎలా వస్తుందయ్యా? ఇప్పుడు ప్రస్తుతానికైతే ఇంతకు ముందు మాకు ఎన్నికలు కూడా రాకముందు మాకు ఈ యొక్క చెక్కులు పంపిణీ ఉండేది కదా, ప్రస్తుతం ఎలా చేస్తున్నారంటే ఎలాగంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకాన్ని ఏవైతే ఈబీసీ నేస్తం చేయూత పథకాలు ఉన్నాయో అవి రెండు కూడా మనకు డైరెక్ట్గా ఎన్నికల కోడ్ అనేది విడుదల చేయక ముందే మనకు మన యొక్క రాష్ట్రంలో కంప్యూటర్ల బటన్ నొక్కి ప్రారంభించేస్తారు. కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతం ఈ యొక్క స్కీమ్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి పాత స్కీమ్స్కి సంబంధించి మీరు ఎటువంటి ప్రాబ్లం లేకుండా అమలు చేసుకోవచ్చు అని చెప్పేసి ఈసీ కూడా మనకు అనుమతి ఇచ్చిందనమాట. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే మనకు ఎన్నికలు కూడా రాకముందే ఈ పథకాలకు సంబంధించి ప్రారంభోత్సవం అనేది జరిగిపోయింది కాబట్టి అవి పాత పథకాలు ప్లస్ ప్రారంభోత్సవం జరిగిపోయింది కాబట్టి వీళ్ళ ఖాతాల్లోకి డబ్బులు అయితే వేసుకోండి అని చెప్పేసి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి ఈసీ అయితే మనకు ఈ యొక్క పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఈ విధానాన్ని బట్టి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు నేను చెప్పిన ప్రాంతాల్లో ఈ యొక్క చేయూత కదండి ఈబీసీ నేస్తం డబ్బులు కూడా పడతాయి. అలాగే రేపు కూడా పడతాయండి. రేపు కూడా ఏ జిల్లాలో మనకు ఎక్కడెక్కడ ఏ ప్రాంతాల వరకు పడతాయో నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. కాబట్టి ఆ వీడియో అనేది మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోను లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈబీసీ నేస్తంకి సంబంధించి కూడా స్టేటస్లో లింక్ ఇచ్చానండి, ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. మీ బ్యాంక్ అకౌంట్ మారిపోయిందా లేదంటే ఒకే బ్యాంక్ అకౌంట్లో మీకు మీరు ఇచ్చినటువంటి బ్యాంక్ అకౌంట్లోనే మీకు డబ్బులు క్రియేట్ అవుతుందా, ఈ విషయాలన్నీ కూడా మీరు క్లారిటీగా తెలుసుకునేందుకైతే అవకాశం ఉంటుంది. ఒకసారి తెలుసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట సింబల్ని ఆల్ నోటిఫికేషన్ పైన పెట్టుకుంటే ప్రతి చిన్న అప్డేట్ కూడా వచ్చిన వెంటనే మిస్ అవ్వకుండా తెలుసుకోవచ్చు. Thank you for watching.